ఐదేళ్లలో అరాచక పాలన సాగించిన వైకాపాను ఎన్నికల్లో ఇంటికి పంపించడం ఖాయమని భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి అన్నారు. స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి వాసు సతీమణి ఆదిరెడ్డి భవానీతో కలిసి రాజమహేంద్రవరంలోని పలు డివిజన్లలో ఆమె ప్రచారం నిర్వహించారు. రాష్ట్ర సమగ్రాభివృద్ధి కోసం కూటమిని ఆశీర్వదించాలని కోరారు.
విశ్వాసంతో ఆనాడు ప్రజలు ఓటు వేస్తే ఇవాళ మన రాష్ట్ర పరిస్థితి ఏమిటంటే మనకి రాజధాని లేదు, పోలవరం లేదు, అమరావతి లేదు, అదే విధంగా మనకి ఒక్క పరిశ్రమ వచ్చేటువంటి అవకాశం లేదు. ఇందాక చెప్పినట్లుగా పేదల నోటి దగ్గర కూడు లాగేసుకునేటువంటి పరిస్థితిని మనం రాష్ట్రంలో ఈ ప్రాంతంలో కూడా మనం చూస్తున్నాం. ఎక్కడా కూడా పేదవాడికి న్యాయం జరిగేటువంటి అవకాశం లేదు. ఇల్లు ఏదైతే ఒక చిరకాల వాంఛగా, చిరకాల కలగా పేదలకు ఉంటుందో వాటికి సైతం మోసపూరితమైనటువంటి పత్రాలు ఇచ్చి సరి అయినటువంటి రీతిలో మీకు గృహాలు, ఇళ్ళు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది. అంటే ఇది ఏ మేరకు మనం మోసం చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించమని చెప్పి చేస్తున్నటువంటి అభ్యర్థన.